Praise lord friends. అలాగే హైందవ సోదరులు కూడా నా యొక్క నమస్కారాలండి. గరికపాటి గారు అదేవిధంగా Venkata Chaganti గారు మాట్లాడినటువంటి మాటలు నాకు అందాయండి. వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తే అసలు వీళ్ళు రామాయణం చదివారా లేదా అనేది ఒక సందేహం వచ్చింది. అది మీ మధ్యకు తీసుకొస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచన చేయండి. వారు ఏం మాట్లాడారో వారి యొక్క మాటలో విందామండి.
విషయంలో శ్రీకృష్ణుడు మృత్యువు, శ్రీరాముడు మృత్యువు కూడా అంత వైభవంగా ఏం జరగలేదు. ఇద్దరూ చాలా బాధపడ్డారు. అంటే ఆయనకే తప్పలేదు, మనకి తప్పుందా? శ్రీకృష్ణుడు మృత శరీరాన్ని నాలుగు రోజులు ఎవరూ పట్టుకుని లేదు, అలాగే ఉంది అక్కడ అడవిలో. శ్రీరాముడు నది ప్రవేశం చేశాడు. ఇప్పుడు రోజుల్లో అయితే చట్ట ప్రకారం ఆత్మహత్య, అయితే చట్ట ప్రకారం ఆత్మహత్య, చట్ట ప్రకారం ఆత్మహత్య, ప్రకారం ఆత్మహత్య. శ్రీరాముడు నది ప్రవేశం చేశాడు. ఇప్పుడు రోజుల్లో అయితే చట్ట ప్రకారం ఆత్మహత్య, అయితే చట్ట ప్రకారం ఆత్మహత్య, చట్ట ప్రకారం ఆత్మహత్య, ప్రకారం ఆత్మహత్య.
ఈ బ్రహ్మరంధ్రం నుంచి ఆయన తనువు చాలిస్తుంది, అంటే రాముడు ఉంటాడు. సో సరయూ నదికి వెళ్ళి ఆయన తన శరీరము చేపలకి వాటికి వీటికి పనికొస్తుందని అలా వదిలివేసిండు. సరయూ నదికి వెళ్ళి ఆయన తన శరీరము చేపలకి వాటికి వీటికి పనికొస్తుందని అలా వదిలివేసిండు. మోక్షంకి వెళ్ళేటప్పుడు తను బ్రహ్మరంధ్రం నుంచి తన ఆత్మని బయటికి తీసుకెళ్ళి.
గరికపాటి గారు శ్రీరాముడు మృత్యువు అదేవిధంగా శ్రీకృష్ణుడు యొక్క మృత్యువు అంత వైభవంగా జరగలేదు అన్నారు. సరే, శ్రీకృష్ణుడు మృత్యు గురించి తెలిసిన విషయమే, బాణం తగిలి చనిపోయారు, అది వేరే విషయము. అయితే రాముడు మృత్యు వైభవంగా జరగలేదా అంటే రామాయణం ప్రకారంగా రాముడు తన శశ శరీరాన్ని విడిచిపెట్టి సశరీరంగా ఆయన విష్ణు రూపంలోకి మారి వెళ్ళాడని చెప్పి మనకి రామాయణం ఉత్తరాఖండలో ఉంది. మరి అది వైభవంగా జరగలేదని ఎలా చెప్తారు గరికపాటి గారు? అలాగే ఆయన ఏం మాట్లాడుతా ఉన్నా అంటే రాముడు ఆత్మహత్య చేసుకున్నాడంటూ చెప్తూ, మరి ఈ కాలంలో ఆత్మహత్య నేరం కదా అని చెప్పి మాట్లాడుతాను. అంటే రాముడు ఆత్మహత్య చేసుకున్నాడని గరికపాటి గారు చెప్తున్నట్టుగా నాకు అర్థమవుతోంది. అలాగే Venkata Chaganti గారు ఏమంటా ఉన్నారు, తన శరీరాన్ని చేపలకి వాటికి విడిచిపెట్టేసి వెళ్ళాడు అని చెప్పి Venkata Chaganti గారు, ఈయన వేదాస్ వరల్డ్ ప్రెసిడెంట్ అంటారు, అమెరికాలో ఉంటారు. ఈయన కూడా ఒక మంచి పండితుడు. మరి ఈయన కూడా రామాయణం చదవలేదా? రామాయణంలో క్లియర్గా తన శరీరాన్ని విడిచిపెట్టినట్టుగా లేదు, ఆయన శరీరం మార్పు చెంది విష్ణు రూపంలోకి మారి సశరీరంగా వెళ్ళాడనుంది. కానీ మళ్ళీ ఆ శరీరాన్ని విడిచిపెట్టాడు, చేపలు అవి తిన్నవి వాటి కోసం విడిచిపెట్టాడని చెప్పి ఎలా చెప్తారు? అసలు దీని గురించి రామాయణంలో ఏముందో చూద్దామండి. మనం ముందు పుల్లెల శ్రీరామచంద్రుడు అనువాదం నుంచి చూద్దాము. ఎందుకంటే గరికపాటి గారు దీన్ని విశ్వసిస్తారు, పుల్లె పుల్లెల శ్రీరామచంద్రుడు అనువాదం. కాబట్టి ఆయన వీడియో చూస్తే కనుక పుల్లెల శ్రీరామచంద్రుడు ఏం రాస్తాడో చూద్దామండి. ఉత్తరాఖండ నూట పదవ సర్గలో క్లియర్గా ఉందండి చూడండి. సోదర సహితుడైన రాముడు తన వైష్ణవ తేజస్సులో ప్రవేశించుట, వైష్ణవ తేజస్సులో ప్రవేశించాడు. కాబట్టి ఆహ్, అది అంత వైభవోపేతంగా జరగలేదని ఆత్మహత్య అని ఎలా మాట్లాడతారు గరికపాటి గారు? తర్వాత ఇక్కడ చూడండి, ఆహ్, ఇదే ఉత్తరాఖండ నూట పదవ సర్గలో మనకి గనక గమనిస్తే ఆహ్, పది నుండి శ్లోకాలు. గొప్ప తేజస్సు గలవాడ ఆ వైష్ణవ శరీరమును గాని నిత్యమైన శుద్ధ బ్రహ్మ స్వరూపమును గాని ప్రవేశించుము అని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పాడు. చెప్తే ఇక్కడ కింద చూడండి పన్నెండవ శ్లోకంలో రాముడు బ్రహ్మదేవుని మాటలు విని నిశ్చయించుకొని తమ్ములతో కూడా సశరీరముగా వైష్ణవ తేజస్సులో ప్రవేశించును. సశరీరముగా వైష్ణవ తేజస్సులోకి వెళ్ళాడు. కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాడని ఎలాగంటారు అనేది నాకు డౌట్ వచ్చింది. అంటే రామాయణం ప్రకారంగా మరి ఇలా ఉంటే గరికపాటి గారు ఆయన వైభవోపేతంగా జరగలేదు, ఆత్మహత్య చేసుకున్నారు, అది ఇప్పుడు చేసుకుంటే కనుక నేరం కదా అని ఎలా మాట్లాడారు గరికపాటి గారు? అంటే పండితులు కదా, వీళ్ళు చదవలేదా అని నాకు డౌట్ వచ్చింది. తర్వాత ఇది సరే గీతా ప్రెస్ అనువాదంకి వెళ్దాం. పుల్లెల శ్రీరామచంద్రుడు అనువాదం చాలామంది ఒప్పుకోరు కాబట్టి గీతా ప్రెస్ అనువాదంకు వెళ్తే అందులో కనుక చూస్తే ఇక్కడ చూడండి, ఇది కూడా నూట పదవ సర్గలోనే శ్రీరాముడు శ్రీ మహావిష్ణు రూపమును దాల్చి పరంధామునకు చేరుట అని చెప్పి ఉంది. మహా విష్ణువు యొక్క రూపం దాల్చాడని చెప్పి ఉంది క్లియర్గా. చూద్దాం దాంట్లో కూడా నూట పదవ సర్గ ఉత్తరాఖండ. ఇక్కడ చూడండి, బ్రహ్మదేవుని మాటలు విని శ్రీరాముడు యథార్థముగా నిశ్చయించుకుని తన తమ్ములతో కూడా సశరీరముగా తేజోమయమైన విష్ణు రూపమును పొందెను. సశరీరముగా తేజోమయమైన విష్ణు రూపమును పొందెను అని ఉంది. ఇక్కడ శ్లోకములో కూడా మనకి చూడండి సశరీర అని ఉంది. పన్నెండో శ్లోకంలో సశరీర అని ఉంది. కాబట్టి సశరీరంగా రాముడు వెళ్ళాడు అని ఉంది. మరి ఎలాగా మాట్లాడుతున్నారు? Venkata Chaganti గారు కూడా రామాయణం చదివిన వ్యక్తే కదా, మరి ఎందుకలా మాట్లాడుతున్నారు అంటే, అంటే అంత క్షుణ్ణంగా చదవలేదు వీళ్ళు. మరి వీళ్ళు పండితులుగా ఎలా మరి ఏంటా నాకు అర్థం కాలేదు. కాబట్టి రామాయణం చదివారా లేదా అనేది ఆ ప్రశ్న. ఒకవేళ ఈ యొక్క వాల్మీకి రామాయణం కాకుండా వేరే రామాయణాల్లో ఏమన్నా అలా ఉందా అంటే అప్పుడు అవి ప్రామాణికం కాదు కదా. ఎలా ప్రామాణికం తీసుకుంటారు అంటే సందర్భానుసారంగా అవసరానుసారంగా వేరే రామాయణం తీసుకోవచ్చా? అప్పుడు మేము వేరే రామాయణం తీసుకొని కూడా మేము ఏదైనా చర్చ చేయొచ్చా మీతోటి? అప్పుడు ఒప్పుకోరు కదా మళ్ళీ. పైగా ఇప్పుడు వీళ్ళు రామ రాముణ్ణి అవమానించినట్టుగా అనిపిస్తా ఉంది నాకైతే. మరి హైందవులు ఆలోచన చేసుకోండి. కాబట్టి ఇది హైందవులకి మరి ఆలోచన చేసుకోవాలి. ముందు గ్రంథం ఎవరైతే చెప్పింది కాకుండా మీరు గ్రంథాలు చదవాల్సిందని కోరుతా ఉన్నాను. అలాగే క్రైస్తవులు ఆత్మహత్య చేసుకున్నాడని వీళ్ళ మాటలు విని క్రైస్తవులు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడు అంటున్నారు తప్ప, అంటే క్రైస్తవుల్ని దయచేసి నిందించొద్దు. మీ పండితులు చెప్పిన మాటలు విని ఆ విధంగా మాట్లాడి ఉండవచ్చు. కానీ రామాయణం చదివినటువంటి నేను వీళ్ళ మాటలు విన్న తర్వాత అలా లేదు కదా అని నాకు సందేహం వచ్చింది. కాబట్టి ఇది మీకు చెప్పడం ద్వారా మీరు కూడా క్రైస్తవులు కూడా తెలుసుకుంటారు, అలాగే హైందవులు కూడా మీకు ప్లస్ పాయింట్. మీరు మీరు తెలుసుకుంటారని నేను కోరుతా ఉన్నాను. కాబట్టి పండితులు ప్రతి విషయం చెప్తున్నారు కదా నమ్మబాకండి. మా పండితులు అంతా తెలుసని నమ్ముకోబాకండి. వాళ్ళు గ్రంథాలు చదివారో లేదో, వాళ్ళు చెప్పిన విషయాలు అలా ఉన్నాయో లేదో గ్రంథాలు పరిశీలన చేయండి. ఎందుకంటే మేము చెప్తున్నప్పుడు కొన్ని గ్రంథాల విషయాలు మా పండితులు అలా చెప్పట్లేదు, మేము చెప్పేది రాంగ్ అని, క్రైస్తవులు చెప్పేది రాంగ్ అని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఏది కూడా గ్రంథ పరిశీలన చేయకుండా నమ్మకూడదు అనేది తెలుసుకొని నేర్చుకోండి. Thank you.